ప్రోగ్రామ్ దగ్గర నుంచి వేరే ప్రోగ్రామ్ దగ్గరికి అయితే చూసుకుంటూ వెళ్తున్నామండి. మధ్యలో బోల్డన్ని బొమ్మలు అయితే కనిపించాయి మాకు, పిల్లలు ఆడుకునేవి అయితే కనిపించాయి. మధ్యలో రంగుల రాట్నం కూడా కనిపించింది. చిన్నప్పుడు రంగుల రాట్నం కోసం ఎవరు రక్తాలు చిందించారో కమెంట్ చేసేయండి. నేనైతే ఫుల్ ఏడ్చేదాన్ని మా అమ్మ దగ్గర, నన్ను రంగుల రాట్నం ఎక్కిస్తావా ఎక్కించవని చెప్పేసి. ఇప్పుడు ఇవి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇవైతే వస్తున్నాయి. మా పిల్లలు ఆల్రెడీ ఎక్కేస్తున్నారు. సో ఇప్పుడైతే ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. సో ఇదేనండి రంగుల రాట్నం, చిన్న రంగుల రాట్నం. ఇదంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ దగ్గర అయితే రక్తాలు చిందించేసేదాన్ని నేను. సో ఇక్కడైతే ఇంకో ప్రోగ్రామ్ పెట్టించారు. మొత్తం ఫోర్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టించారు. సో ఈ ప్రోగ్రామ్ కూడా హైలైట్ అయిపోయింది. ఇక్కడ లాస్ట్ చేసి మా విలేజ్ వాళ్ళందరూ కలిపి డ్యాన్స్ వేశారు ప్రోగ్రాంలో అయితే. ఈ ప్రోగ్రామ్ చూసుకొని ఫైనల్గా లైటింగ్ అయితే చూసుకొని మందుగుడి సామానం దగ్గరికి వెళ్ళిపోయాం. మందుగుడి సామానం కూడా చాలా హెవీగా పేల్చారండి. మా ఊరు ఫెస్టివల్ అయితే చాలా బాగా చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసేయండి. అలానే మండే వ్లాగ్స్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. లాస్ట్లో నేను ఇంటికి సర్ప్రైజ్గా వెళ్ళాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.